దేవరాపల్లి పంచాయతీలో ఇంటి పన్నుల వసూళ్లలో జరిగిన అవినీతి అక్రమాలపై సమగ్రమైన దర్యాప్తు జరిపించి అవినీతికి పాల్పడిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సోమవారం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేసిన అనంతరం విలేకరులతో మాట్లాడారు.
దేవరాపల్లి మండలంలోని దేవరాపల్లి పంచాయతీ కేంద్రంలో ఇంటి పన్నులు అక్రమాలు గోలుగోలుపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు దేవరాపల్లి పీజీఆర్లో జరిగినటువంటి పీజీఆర్లోని పీజీఆర్ఎస్లో ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం అటువంటిది జరిగింది. ప్రధానంగా దేవరాపల్లి పంచాయతీలో ప్రతి సంవత్సరం 12 లక్షలు, 13 లక్షలు ఇక్కడ డిమాండ్ అనేటువంటిది ఉంది. ఇక్కడ ఉన్నటువంటి బిల్లు కలెక్టర్ ఎవరైతే ఉన్నారో అది ఆయన 5 లక్షలు, 6 లక్షలు వసూలు చేసి కట్టినట్టు, మిగిలిన డబ్బులు గోల్మాల్ అయినట్టు ఇందులో రుజువైంది. గత నెల రోజుల క్రితమే పత్రికల్లో అనేక వార్తలు వచ్చాయి. అయినా కానీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ కనీసం పట్టించుకోలేదు. దీని మీద ఎటువంటి దర్యాప్తు కూడా జరపలేదు. అందుకని దీని మీద అనేకటువంటి అనుమానాలు ఈరోజు వస్తూ ఉన్నాయి. ప్రతిరోజు బిల్లు కలెక్టర్ వసూలు చేసినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో అది ఆ రోజు మరుసటి రోజు కానీ సాయంత్రం కానీ ఆయన ఆ డబ్బులు అటువంటివి అక్కడ కట్టేటువంటిది జరుగుతుంది. బీసీఆర్ఎస్ అని ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్లో ఎంటర్ చేస్తారు ఏ రోజు ఎన్ని డబ్బులు వసూలు చేశారంటే. మరి ఆ బుక్లో డబ్బులు ఎంటర్ చేశారా లేకపోతే చేయకుండానే డబ్బులు తినేశారా అటువంటిది ఈరోజు స్పష్టంగా ఎంక్వైరీ చేయవలసినటువంటి అవసరం ఉంది. దీంట్లోని ఉన్నతాధికారులతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకుల చేతులు మారినట్టుగా ఈరోజు కనిపిస్తూ ఉంది. లక్షలాది రూపాయలు ప్రజల కష్టంతో కట్టినటువంటి ఇంటి పన్నుల డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు దుర్వినియోగం అయిపోతే అధికారులు కనీసం పట్టినట్టు ఈరోజు పట్టించుకోవట్లేదు, నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. అందుకని జిల్లా కలెక్టర్ గారు దీని మీద వెంటనే జోక్యం చేసుకొని ఉన్నత స్థాయి అధికారుల చేత దర్యాప్తు జరిపించి వెంటనే ఈ బిల్లులు ఏదైతే ఇంటి పన్నులు గోల్మాలు వ్యవహారం ఏదైతే ఉందో దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీని మీద చర్యలు చేపట్టకపోతే ఎవరైతే ఇంటి పన్నులు ఈ పంచాయతీలో ఉన్నారో కట్టినటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయం దగ్గర ఆందోళన అటువంటి చేయవలసి వస్తుంది. అందుకని జిల్లా కలెక్టర్ గారు అవినీతి మీద స్పందించే పరిస్థితి ఈ కాలంలో కనిపించట్లేదు. ఎందుకంటే అవినీతి అనేటువంటిది, డబ్బులు అనేటువంటివి ప్రజల సొమ్ము, వాళ్ళు కష్టపడిన డబ్బులు. ఆ డబ్బులు అనేటువంటివి వసూలు చేసుకుని ఎక్కడికో వెళ్ళిపోతే ఆయన కనబట్టలేదనో లేదా బీరువా తాళాలు ఇవ్వలేదనో రకరకాల కారణాలు చెప్పడం అనేది సరైనది కాదు. ఇక్కడ ఈఓ గారు ఉన్నారు, ఎండిఓ గారు ఉన్నారు, ఈఓ పిఆర్డి ఉన్నారు, దీనికి స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు మండలానికి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి వాళ్ళందరూ జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకొని కనీసం ఆ పత్రికలో వచ్చిన దానికైనా స్పందించకపోతే, ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ కూడా స్పందించకపోతే దీని విలువలు అటువంటివి ఉండవు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఉన్నత స్థాయి అధికారుల చేత జిల్లా కలెక్టర్ గారు దర్యాప్తు జరిపించి వెంటనే చర్యలు చేపట్టాలి. ఏదైతే వెనకాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళు ఖైదీ చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.